ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రుడు సమస్త ఆపదలు తొలగిస్తాడు. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం, సమస్త ఆపదలు తొలగిస్తాడు, సమస్త విఘ్నములు తొలగిస్తాడు, సమస్త సంపదలను ప్రసాదిస్తాడు. నమస్కారము చేసినంత మాత్రమున, స్తోత్రము చేసినంత మాత్రమున. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని మహర్షులు స్తుతించినారు. మాటి మాటికి స్మరణ చేస్తాను. ఎందుకు స్మరణ చేస్తాము అంటే సమస్త ఆపదలు తొలగిస్తాడు, సమస్త శుభములు ప్రసాదిస్తాడు శ్రీరామచంద్రుడు. స్మరణ చేసినంత మాత్రమున అట్టి దైవము లోకాభిరాముడు శ్రీరామచంద్రుడు.